Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, ఇగో హైదరాబాద్ నుంచి వచ్చిన, ఇంకో ఇవన్నీ ఇవన్నీ తెచ్చిన. మా పాప వీడియో తీస్తుంది చూడండి.
డాడీ ఏమేం పూలు తెచ్చినావు డాడీ?
ఇంకో చామంతి పూలు తెచ్చిన, ఇంకా ఇటు ఈ పూలు తెచ్చిన, ఇంకో సెంటు గులాబీ తెచ్చిన, అండ్ ఇవి వచ్చేసి గులాబీ మల్బార్ గులాబీ తెచ్చిన, ఇంకా ఇటు వచ్చేసి వేరే కలర్ చామంతి తెచ్చిన కాడయి, ఇటు వచ్చేసి బుల్లెట్ తెచ్చిన, ఈ బుల్లెట్.
సెంటు గులాబీ, బుల్లెట్,
అయితే ఇంకా అన్నీ కొన్నేమో ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఫ్రిడ్జ్లో వేసిన. ఓకే, పూ పూలు వచ్చేసి రెండు రోజులకు తెచ్చిన పూలు, ఎందుకంటే ఇక మళ్ళా మళ్ళీ ఆటో అయినా బాగున్నాను అనమాట, ఒక వారం నాలుగైదు రోజుల దాకా. అందుకనే ఒక రెండు రోజుల దాకా రెండు రోజులు సరిపోని తెచ్చిన పూలు అయితే హైదరాబాద్ పోయి. హైదరాబాద్ నుంచి నేను నా తొమ్మిది బావుకు వచ్చినమాట. హైదరాబాద్లో చాలా రష్ ఎక్కువ ఉన్నాయి, పూలు రావట్లేవు మార్కెట్లోకి సరిగ్గా, పూలు లేట్గా వచ్చినాయి. తీసుకోవడం కూడా ఏడైంది అనమాట అక్కడనే హైదరాబాద్లోనే. నేను నల్గొండకు వచ్చేసరికి తొమ్మిది బావు వచ్చి తొమ్మిది బావు అయింది. ఇక తినేసి అన్నం తినేసి ఇక పని మీద కూర్చున్నాం, దండలు కుడతాం, చెరగడ్డ దండలు. ఈ తొందర తొందరగా ఫినిష్ చేయాలి ఇక, తినేసి ఫినిష్ చేసి పడుకోవాలి. ఇక నైట్ మొత్తం పడుకోలేదు, నిద్రపోలేదు అనమాట. ఇక పడుకోవాలి, ఈ దండలు కొట్టేసి చెరగడ్డ దండలు కొట్టేసి పడుకుంటాం. ఇటు మమ్మీ మమ్మీ వచ్చేసి వస్తుంది, మమ్మీ చెప్తుంది ఇక.
మా మమ్మీ వచ్చేసి ఇలాకలు గుచ్చుతుంది ఫ్రెండ్స్. ఇప్పటికే ఎన్ని ఇలాకలు అయిపోయినాయి మమ్మీ?
ఫిఫ్టీ అయినాయి.
ఫిఫ్టీ. కరిగిట్ట ఏం చేసినావు మమ్మీ?
గుత్తొంకాయ నైద్ది, గంగవల్లి టమాటా.
ఇప్పుడు
డాడీ తిన్నాడేమో అడుగు.
డాడీ తిన్నావా?
తిన్నా నేను గంగవాయి కూర వేసుకొని తిన్నా, నైట్ గుత్తొంకాయ కూర వేసుకొని తిన్నా, బాగుంది గంగవాయి కూర. నేను లేదు కాబట్టి వీడియో తీయలేదు, ఇంకా నేను వచ్చే వరకు వండేసింది కర్రీ. ఇంకా తిన్నా, బాగుంది గంగవాయి కూర. ఇగో ఆకు కొట్టేస్తున్నాం గజమ్మలకు. పడుకొని ఇప్పుడే లేచిన అనమాట, ఐదింటికి లేచిన. ఇటు వచ్చేసి పెద్ద దండ తడిబట్టలు పెట్టేసినాము, అవి కొట్టేసినాం. ఇవి కూడా ఆకు కొట్టేసినాం. చిన్న దండలు వచ్చేసి ఇంకా అటు వచ్చేసి పుచ్చడి దండలు, ఒకటి గులాబీ దండ ఆర్డర్ ఉంటే అది కొట్టేస్తుంది మావిడ.
ఇటు వచ్చేసి ఆకు ఇక జాయిన్ చేయాలన్నమాట. గజమాల ఆకు కొట్టేసి ఇంకా కొంచెం టైం పడుతుంది. టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. ఇవాళ చాలా లేట్ అయింది, పడుకున్నా. హైదరాబాద్ నుంచి పోయినా కదా, కొంచెం అలసిపోయినా, పడుకోలే హైదరాబాద్ పోయేటప్పుడు. అందుకే మధ్యాహ్నం పడుకొని వీళ్ళాకనే లేచిన అనమాట. ఇక ఫినిషింగ్ ఉరుక్కుంటే చేసేస్తున్నా. మీకు ఇది కంప్లీట్ అయిపోయినాక వీడియో చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో.
డాడీ ఇంకా దండలు అయిపోలేదా? టైం నైన్ అవుతుంది.
ఇంకా అయిపోలే అమ్మ, మధ్యాహ్నం పడుకున్నాం కదా, ఇంకే లేట్ అయింది ఈరోజు. పడుకొని లేట్గా లేచినాం, అందులో ఒకటి లేట్గా లేచేసరికి ఈ టైం అయింది. ఇంకా అయిపోలే. చెరుగట్టి అయితే ప్రస్తుతానికి అయిపోయినాయి, వేరే ఉన్నాయి అనమాట. రేపు సోమవారం కదా, ఎక్స్ట్రా దండలు కొట్టాలి. అందులో మళ్ళీ వేరే టెంపుల్కి కూడా కావాలంట, వాటికి కూడా రెడీ చేయాలన్నమాట ఇంకా దండలు. ఇంకా కొంచెం లేట్ అవుతట్టుంది ఈరోజు. ఇంకా అవి కూడా రెడీ చేసినాక ఈ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఇంకా టైం పడుతుంది, ఇంకా చాలా, ఇంకో గంట వన్ అవర్కు పైనే పడుతుంది అనమాట. ఇంకా ఒక
త్రీ అవుతుందా?
ఇంకా దండలు వచ్చేసి ఇంకా ఒక ఎనిమిది దండల దాకా రెడీ చేయాలి. రెడీ చేసి టెంపుల్స్కి ఇచ్చి రావాలన్నమాట మార్నింగ్.
ఇవైతే అయిపోయినా డాడీ?
అవి అయితే అయిపోయినాయి, అవి కూడా బయట వేసేయాలి, తడబట్టలు వేసి పెట్టాలన్నమాట.
అన్నీ అయిపోయినాయా? ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి తడిబట్టలు పెట్టేసి ఇంకా ఉన్నాయి చేసి రెడీ. ఇంకొక ఎనిమిది గంటల దాకా రెడీ చేయాలి. రేపు సోమవారం కదా, శివాలయంకి ఇంకా వేరే టెంపుల్కి ఇట్లా ఉంటాయి అన్నమాట. సోమవారం
రేపటివి కూడా ఇప్పుడే కొట్టేస్తారా?
రేపు మార్నింగే ఇచ్చేయాలి కాబట్టి పూజ ఉదయం ఉంటుంది కాబట్టి ఇప్పుడు నైటే రెడీ చేసి ఉదయమే తెల్లారగట్ల ఇచ్చేసి రావాలి వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి రావాలి.
నేను వండుకోను, నేను
సోమవారం కదా ఎక్స్ట్రా ఉంటుంది అన్నమాట దండలు, ఒక మూడు ఎక్స్ట్రా దండలు ఉంటాయి, మూడు ఎక్స్ట్రా దండలు ఉంటాయి. అవి రెడీ చేసి ఇచ్చేసి రావాలంటే. ఒకవేళ ఇలా ఎందుకు లేట్ అయిందంటే ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చేసరికి నైన్ అయింది, టైర్డ్ అయిపోయినా చాలా, హైదరాబాద్లోనే టైర్డ్ అయిపోయినా, నిద్ర లేకుండే అందులో ఒకటి. అవన్నీ సామాన్ అన్నీ బయటికి తీసుకొచ్చుకొని మోసుకొచ్చేసరికి సరిపోయింది అన్నమాట.
ఫోన్ తోట ఒత్తుకుండు ఫ్రెండ్స్.
సరిపోయింది, ఇక టైర్డ్ అయిపోయింది అనమాట చాలా. ఒళ్ళు నొప్పులు ఇట్లా ఉండే,
పండుకోలేదు, ఏం పండుకోలేదు,
పడుకోలేదు, నైట్ మొత్తం పడుకోలేదు, లేట్ అయిపోయింది. అందుకే ఈరోజు చాలా లేట్ అయిపోయింది. పన్నెండింటి పడుకొని నేను ఐదున్నరకు లేచాను అనమాట, అందుకనే లేట్ అయింది దండలు వచ్చేసి. సరేనా, ఈ మొత్తం అయిపోయినాక వీడియో చూపిస్తా, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి.
ఇటు వచ్చేసి చెరగట్టు దండలు బి అయిపోయినాయి ఫ్రెండ్స్.
చెరుగట్టు దండలు బి అయిపోయినాయి, తడి బట్టలో పెట్టేశారు.
సో దండలు కొట్టిన ఎక్స్ట్రా దండలు మధ్యలో ఎల్లో కొట్టేసినాం, వైట్ కింద జాయింటింగ్ చేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి గులాబీ దండ కూడా రెడీ చేసినాం, ఎక్స్ట్రా దండ అన్నమాట. ఇది కూడా ఆర్డర్ ఉందన్నమాట, చేస్తే ఎల్లో కొడతాను. ఇటు వచ్చేసి చెరగడ్డ దండలు కూడా అయిపోయినాయి, తడిబట్టలు పెట్టి పెట్టేసినాం అన్నమాట మొత్తం. ఓకే, ఇప్పుడైతే ఇక బయటికి వెళ్తున్నాం. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం అన్నమాట, పూలు వేయడానికి వెళ్తున్నాం. ఏమైంది కుక్క? ఏ కుక్క హై పోతుంది లేదు. ఓకే ఫ్రెండ్స్, పూలు వేయడానికి వెళ్తున్నాం అన్నమాట. పూలు ఇచ్చి అరటిపళ్ళు తీసుకురావాలని తీసుకొచ్చే నైన్ థర్టీ అవుతుంది టైము, అందుకని ఏం పోతుంది అన్నమాట.
అమ్మ, తడి బట్ట కాడిపోతున్నామా?
సరేనా ఫ్రెండ్స్, వచ్చినాక వీడియో చూపిస్తాం మళ్ళీ. అయితే అయిపోయినాయి, ఫినిషింగ్ అయిపోయినా మొత్తం. ఇంకా రేపు మార్నింగ్ ఇచ్చి రావడమే. ఇంకా తడిబట్టలో పెట్టేసిన, రేపు ఉదయం ఇచ్చేస్తే అయిపోతుంది అన్నమాట. చెరుగడ్డ నుంచి కాగానే ఇచ్చేస్తే టెంపుల్కి అయిపోతుంది. ఇటు వచ్చేసి ఇల్లు ఇంకా చదవలేదు, ఇక ఊకలేదు అనమాట. అంతా ఒక కాడికి అన్నం చెత్త మొత్తం. రేపు మార్నింగ్ ఊకేసుకుంటాము ఇదంతా బయట పడేయాలి ఊకేసి. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం. Bye, good night.